Welcome to our channel. Deepavali తర్వాత వీరికి సిరి సంపదలు ప్రకటించబోతున్నట్టు శని. సాధారణంగా శని గ్రహానికి న్యాయదేవతగా పరిగణిస్తారు. శని క్రమశిక్షణకు ఇచ్చే దేవుడు, సహనాన్ని ఇచ్చే దేవుడు. శని జాతకంలో చక్రంలో 6వ, 8వ, 12 గృహాల్లో ఉంటే అశుభమైనదిగా పరిగణిస్తారు. శని 2వ, 4వ, 5వ, 7వ, 9వ మరియు 11వ గ్రహాల్లో ఉంటే శుభప్రదంగా చెప్తారు. కుంభ, మకర రాశులకు అధిపతి అయిన శని ప్రస్తుతం తిరోగమనంలో ప్రయాణిస్తూ ఉన్నాడు. శని ప్రత్యక్షము అదృష్ట రాశులు. శని తన మూల త్రికోణ రాశి అయిన కుంభరాశిలో ప్రస్తుతం సంచరిస్తూ ఉన్నాడు. శని ఎప్పటికప్పుడు తన స్థానాన్ని మార్చుకుంటూ సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక ప్రస్తుతం కుంభరాశిలో తిరోగమనంలో సంచరిస్తున్న శని నవంబర్ 15 సాయంత్రం 5:09 కుంభరాశిలో ప్రత్యక్షమవుతాడు. కుంభరాశిలో శని ప్రత్యక్ష సంచార కారణంగా దీపావళి తర్వాత వివిధ రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. కుంభరాశిలో శని ప్రత్యేక సంచారం కారణంగా మిథున రాశి జాతకులకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యొక్క సమయంలో మిథున రాశి జాతకులు అదృష్టవంతులుగా పరిగణించబడుతుంది. వారి జీవితంలో ప్రతి అంశంలోని విజయం వర్తిస్తుంది. ధనలాభం కలగటంతో పాటు ఆర్థిక బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. కెరీర్లో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా గడిస్తారు. మేషరాశి వారు. కుంభరాశిలో శని ప్రత్యక్షం కారణంగా మేషరాశి జాతకులు లాభాలు పొందుతారు. మేషరాశి వారికి యొక్క సమయంలో ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. వివిధ రంగాల్లో విజయం సాధిస్తారు. నూతన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఎలాంటి ఆర్థిక సంక్షోభాల వలన ఇబ్బంది ఎదుర్కారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో లాభాలు పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. మకర రాశి వారు. కుంభరాశిలో శని ప్రత్యక్ష సంచారం మకర రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. మకర రాశి జాతకుల యొక్క సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. నూతన ఉద్యోగం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. వైవాహిక జీవితం ఎంతో సంతోషదాయకంగా సాగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.